నాకు అంటే చాలా ఆనందపడతాను నేను ప్రతిసారి కూడా.
Eh, para mí una vivienda no es solo mm, dos paredes y un techo, es un hogar, es un punto de encuentro de la familia.
ఒక ఇల్లు అనేది మామూలుగా మనం ఏమంటామంటే గిన ఒక ఆశ్రయం. ఇల్లు అంటే ఒక ఆశ్రయం ఉంది అని. అదొకటే కాదు, కుటుంబం అంతా కూడా సంతోషంగా ఒక చోట గడపడానికి ఇల్లు అనేది చాలా ముఖ్యము.
Cada vivienda,
ఒక ఇల్లు ఉంటే గిన మనం జీవితంలో చాలా భద్రత ఉన్నట్లు అనుకుంటాం కదా, చాలా భద్రత, ప్రశాంతంగా అబ్బా, నా సొంత ఇల్లు అనేది ఉంటుంది కదా. అది ఈ రోజు ఇరవై ఐదు మందికి రావడం అనేది సంతోషంగా ఉంది.
eh, para terminar, quiero en nombre de todos los compañeros y en el mío propio, desear que disfruten de esa vivienda, que sea realmente un hogar y un punto de encuentro para toda la familia. Gracias. Namaste.
ఈ కొత్త ఇంట్లో మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి భవిష్యత్తులో నేను, మా స్నేహితులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నాము.
Namaste. Me llamo Silvia y vengo de Barcelona.
ఆ, నా పేరు సిల్వియా, నేను బార్సిలోనా నుంచి వచ్చినాను.
Eh, vengo en representación de un grupo de mujeres, de más de doscientas cincuenta mujeres de nuestro pueblo, que se llama Premià de Mar.
వాళ్ళ ఊర్లో రెండు వందల యాభై మంది మహిళలు ఒక సంఘంగా ఉన్నారంట, ప్రేమియాదే మార్. దాని పేరు ప్రేమియాదే మార్ అంట వాళ్ళ సంఘం పేరు. వాళ్ళందరి తరఫున నేను ఇక్కడికి రావడం జరిగింది.
Es el segundo año que venimos y estamos muy contentas de poder ver y compartir con vosotros eh, este momento.
నేను ఇది రెండోసారి సంస్థకు రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఆ, రె-
Estoy muy feliz.
రెండోసారి చాలా సంతోషంగా ఉంది రావడం అనేది.
Um, quiero agradecer especialmente a todas las personas que han hecho posible esta fiesta, pero sobre todo a todas las que han participado en la, en la construcción de las casas.
ఇల్లు కట్టడంలో మామూలుగా చాలా మంది ఒకరు ఇద్దరితో అయ్యే పని కాదు ఇది. చాలా మంది దాంట్లో పాల్గొని ఉంటాం కదా మనము. ఇల్లు కట్టడంలో బాగా అయిపోయే దానికోసం కూడా చాలా మంది మన ప్రయత్నం చేసి ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా నా తరఫున, మా ఫ్రెండ్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
Eh, me gustaría dar un reconocimiento especial a todas las madres y a todos los padres que apoyan el, el que sus hijos puedan acudir a la escuela.
ఆ, పిల్లలందరికీ కూడా ఏం చెప్తున్నానంటే, ఆ, ఖచ్చితంగా స్కూల్కి ప్రతిరోజు పోవాల. పిల్లలందరికీ, తల్లిదండ్రులకు కూడా చెప్తున్నాను, పిల్లల్ని బాగా పంపించాలని స్కూల్కి కోరుకుంటున్నాను.
Y todas las familias que tienen una casa tienen la responsabilidad de apoyar a sus hijos y a sus hijas.
ఎవరికైతే ఇల్లు వచ్చిందో మీరు అందరూ కూడా, అంటే మిగతా వాళ్ళందరూ కూడా మన పిల్లలు చదువుకునే దానికోసము ఇంకా మనము బాధ్యతగా ఉండి పిల్లల్ని చదువుకునేటట్లా చేయాల.
Muchas gracias.
ధన్యవాదాలు.
Buenos días, me llamo Marisol, vengo,
నమస్తే అందరికీ, నా పేరు మరిసల్.
vengo desde Gran Canaria, las Islas Canarias.
Gran కనారియా అనే ప్రాంతం నుంచి వచ్చిన నేను. అదొక ద్వీపం. ద్వీపం అంటాం కదా, ఇప్పుడు మన శ్రీలంక చుట్టూ నీళ్లు ఉంటాయి, మధ్యలో భూమి ఉంటుంది.
Me sumo a las palabras de mis compañeros. Eh, decir que después de un largo tiempo de espera para ustedes construyendo esta vivienda, estamos muy contentos de estar aquí,
నా స్నేహితులు చెప్పినట్లు నేను కూడా వాళ్ళు చెప్పిన దానికోసం ఇంకో కొన్ని వాక్యాలు కొన్ని యాడ్ చేస్తాను. ఈ గృహం రావడం అనేది చాలా ఆనందకరమైన విషయం.
de participar en la entrega de esta vivienda, de este hogar para ustedes.
ఈరోజు మీకు ఇండ్లు మీ పేరుతో, అంటే ఈరోజు కొత్త ఇంట్లోకి ఈరోజు చేరినారు కదా, మా చేతుల మీదుగా ఇండ్లు ఈ ప్రారంభోత్సవం చేయడం అనేది మాకు చాలా సంతోషంగా ఉంది.
De parte de todos mis compañeros, la enhorabuena por esta vivienda,
అందరికీ అభినందనలు. నా స్నేహితులందరి తరఫున చెప్తున్నాను కొత్త ఇండ్లు వచ్చినందుకు.
que la disfruten, que sean muy felices
సంతోషంగా ఉండాలా, ఇల్లు బాగా పెట్టుకోవాలా,
y que sean grandes personas.
మంచిగా ఎదగాలని కోరుకుంటున్నాను నేను. మంచి మనుషులుగా ఇంకా ఎదగాలని కోరుకుంటున్నాను.
Muchas gracias.
ధన్యవాదాలు.
మన గ్రామానికి మరి సర్పంచ్ హరిచంద్రారెడ్డి ఆ, కొన్ని అనివార్య కారణాల వలన రాలేకపోయినాడు. వాళ్ళ అల్లనే వాళ్ళ అన్న రాఘవేంద్రారెడ్డిని ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావమని వాళ్ళు పంపించినారు. మనం కూడా ఆహ్వానించినాము. మన ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు రాఘవేంద్ర రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయనని పూలమాలతో రా రాజన్న ఆ, సన్మానిస్తారు.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా ఆ, నమస్తే, ధన్యవాదాలు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. సంస్థలో నాతో పనిచేస్తున్న నా తోటి సిబ్బంది అందరికీ కూడా ఆ, ధన్యవాదాలు. స్పానిష్ మిత్రులందరికీ కూడా, ఇక్కడ ఉండే వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేరేడుప గ్రామస్తులందరికీ కూడా నమస్తే, పిల్లలందరికీ కూడా ఆశీస్సులు. ఈరోజు ఇక్కడ స్పానిష్ వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక ఇరవై ఐదు మంది ఉన్నారా ఇక్కడ? సంవత్సరము మీరు వినింటారు, ఆ మారథాన్ రన్ అని జరుగుతుంటుంది కదా, విన్నారా? కొన్ని కిలోమీటర్లు పరిగెత్తుంటారు.
ఈ సంవత్సరం ఏమంటే నూట డెబ్బై కిలోమీటర్లు వీళ్ళు పరిగెత్తబోతున్నారు. నూట డెబ్బై కిలోమీటర్లు విన్నారా పోనీ మీరు? మారథాన్ రన్ అనేది పది సంవత్సరాల నుండి అనంతపూర్ జిల్లాలో జరుగుతూ ఉంటుంది. ఈ సంవత్సరంలో ఆ ఈ సంవత్సరానికి పది సంవత్సరాలు అయింది. ఎక్కడ మొదలు పెడతారంటే వెంకటాద్రిపల్లి అని కళ్యాణదుర్గ ఏరియాలో ఉంది కదా, విన్నారా ఎవరైనా? కళ్యాణదుర్గలో వెంకటాద్రిపల్లి అనే గ్రామంలో మొదలుపెట్టి, ఎందుకు అక్కడ మొదలు పెడుతున్నారంటే అక్కడ మొదట మనము ఆరోగ్యానికి సంబంధించిన కార్యక్రమాలు ఆర్డిటి తరఫున అక్కడ మొదలు పెట్టడం జరిగింది. అందుకోసం అనేది మారథాన్ రన్ అనేది ఈసారి మనము వెంకటాద్రిపల్లిలో మొదలు పెట్టేసి బత్తలపల్లిలో అక్కడి నుంచి అక్కడికి బత్తలపల్లి వరకు రన్ చేస్తారు. బత్తలపల్లిలో ఏముంది చెప్పండి? హాస్పిటల్ ఒకటే కాకుండా ఫాదర్ సమాధి అక్కడ అయిపోతుంది రన్ అనమాట. మొత్తం రాత్రంతా పరిగెత్తారు నూట డెబ్బై కిలోమీటర్లు. రేపు మధ్యాహ్నం అది మొదలు కాబోతుంది. ఎందుకంటే గిన ఇది కూడా ఒక కార్యక్రమాల్లాగా అనమాట. ఇట్లా పరిగెత్తిన వల్ల అక్కడ ఎవరైనా ముందుకు వచ్చి, ఇప్పుడు మనకి ఇండ్లు కట్టినారు కదా, ఇట్లా ఈ సహాయం అంతా ఎక్కడి నుంచి వస్తుంది మనకి? ఎక్కడి నుంచి వచ్చింది? స్పెయిన్ దేశంలో ఇట్లా వాళ్ళు చాలా మంది ముందుకు వచ్చి సహాయం చేయడం వల్ల ఈరోజు మనము ఇన్ని గృహాలు ఈరోజు నిర్మించుకున్నాము. ఇవే కాకుండా సంస్థలో ఇప్పటి వరకు ఎనభై వేల ఇండ్లని, ఎనభై వేలు ఇండ్లని రకరకాల, అంటే అనంతపూర్లోనే కాదు, కర్నూలు జిల్లాలోనే కాకుండా ఇంకా చెంచు గ్రామాలు అక్కడ ఉన్నాయి కదా, అక్కడంతా కలిపి ఇప్పటి వరకు మనము ఎనభై వేల ఇండ్లని కట్టించినాం. ఎనభై వేలు అంటే చిన్న నంబరా పెద్ద నంబరా? పెద్ద నంబరు. ఒక ఇంట్లో ఒక ఐదు మంది ఉంటారనుకుంటే గిన ఎంత మందికి ఒక మంచి ఇంట్లో ఉంటే గిన మన మన సమాజంలో ఒక ఇల్లు అనేది చాలా గౌరవం ఇస్తుంది. ఈరోజు ఇరవై ఐదు మంది, ఇరవై ఐదు కుటుంబాలకి ఈరోజు మంచి నాలుగు లక్షల మంది, అంతమందికి ఒక గౌరవమైన ఇంట్లో ఉన్నారంటే గిన దానికి అంత కారణము ఇట్లాంటి వాళ్ళు చాలా మంది అక్కడి నుంచే సహాయం చేసే వాళ్ళు ఉంటారు. మనం మామూలుగా ఏమనుకుంటామంటే ఎవరైనా మనకి సహాయం చేస్తున్నారంటే ఏమనుకుంటాము, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది అందుకోసం మనకి సహాయం చేస్తుంటారు అనుకుంటాం. అనేది నిజమా? అది నిజమా? కాదు. అందరూ డబ్బు ఉండే వాళ్ళు ఉండరు. ఎవరైనా ఇస్తున్నారంటే ఊరికే మనం ఏమనుకుంటామంటే వాళ్ళ దగ్గర ఉందేమో అందుకోసం ఇస్తున్నారు అని. అదైతే కరెక్ట్ కాదు. మనం అట్లా అనుకుంటే గిన అది పక్కన తీసేయండి మైండ్లో నుంచి. చాలా మంది మనలాగా మిడిల్ క్లాస్ వాళ్ళు, మధ్యతరగతి వాళ్ళు అంటారు కదా, మధ్యతరగతి వాళ్ళు, దానికంటే తక్కువ ఉండే వాళ్ళు, పై క్లాస్ వాళ్ళు కూడా ఉంటారు, కానీ తక్కువ మంది ఉంటారు అనమాట. ఎక్కువ మంది మనలాంటి వాళ్ళు మామూలుగా పని చేసుకునే వాళ్ళే సహాయం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి మనం ఏమనుకోవాలంటే, మనం ఏమ ఇది ఎవరికైనా ఉంటే ఇట్లా చాలా సౌకర్యాలేమో, డబ్బులు ఉందేమో, ఎక్కువైందేమో అది కాదు. అందరు కూడా మనలాంటి వాళ్ళే. వాళ్ళు ఎందుకు సహాయం చేస్తున్నారంటే ఆ, మేమున్నట్లే వేరే వాళ్ళు కూడా బాగుండాలి. మన ఫాదర్ నమ్మిన సిద్ధాంతాలు కానీ, మన సంస్థ నమ్మిన సిద్ధాంతాలు కానీ, పేదరిక నిర్మూలన అనేది ఉంది కదా, పరుల పట్ల సహాయము, ఆదరణ విన్నారు కదా మీరు ఆర్డిటి గురించి. వాళ్ళు కూడా నమ్మి ముందుకొచ్చి వేరే వాళ్ళు కూడా బాగుండాల, మా పిల్లలు చదువుకుంటున్నారు కదా, వేరే వాళ్ళ పిల్లలు కూడా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా నమ్మి వాళ్ళు ముందుకు రావడం జరిగిందనమాట. మీరు కూడా ఈ ఐఎఫ్ఐ ప్రోగ్రాంలో కొంతమంది చేస్తుంటారు, పార్టిసిపేషన్ ఉందా సుదర్శన్ రెడ్డి సార్ ఉండీల ప్రోగ్రాంలో? చాలా సంతోషం, మీరు కూడా చేస్తున్నారని చెప్పినారు సార్కి, సార్ చెప్తున్నారు, చాలా సంతోషం అది. రెండో విషయం ఏమంటే చదువు. చదువు అనేది చాలా ముఖ్యం. ఆస్తులు ఉండాలి కానీ ఇంకా ముఖ్యమైనది ఎవరు ఎప్పుడు కూడా మన దగ్గర నుంచి తీసుకోకుండా ఏమి. మంది పిల్లలు బీటెక్ కానీ ఈ ఊర్లో చదువుతానట్లే ఉందన్నమాట. దీంట్లో పేపర్లో చాలా ఆనందం అనిపించింది, నర్సింగ్ చేసే వాళ్ళు కానీ ఇట్లా. ఇది ఎప్పుడు కూడా చదువు అనేది ముఖ్యం కాబట్టి ఇంతకుముందు మేడం మాట్లాడినప్పుడు కూడా అనిపి చెప్పినారు, కంటిన్యూ చేయాలి. పిల్లల్ని స్కూల్లో నుంచి మాత్రము పంపించాలా, వదిలిపెట్టండి, వదిలిపెట్టించాలా? స్కూల్ మానేస్తుంటారు, చిన్న చిన్న కారణాలే, అది మనము ఇంట్లో పరిష్కారం చేసుకోవచ్చు అనమాట. అట్లా దానిలోకి స్కూల్ మానేయకోకుండా అందరూ కూడా పిల్లలందరూ చదువుకుంటారా లేదా చేయలేతండి, చదువుకుంటామని చెప్పండి. Quieren estudiar mucho. Les digo que no dejen los estudios.